హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము పంజాబ్ డ్రెస్ కటింగ్ చేసుకుందామండి. ఈ అంటే ఈ డ్రెస్ స్పెషల్ ఏంటంటే పెద్ద సైజు వరకు అనమాట. పెద్ద సైజు వరకు మనము డ్రెస్ కటింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, ఎలా తీసుకున్న వాటికి మనము ఎన్ని ఇంచులు యాడ్ చేసుకొని పెట్టుకుంటే డ్రెస్ అనేది అందంగా ఎలా వస్తుంది అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు జాగ్రత్తగా మీరు పరిశీలించి చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. మీ డ్రెస్ మీరే కట్ చేసుకునేటట్లుగా నేను క్లియర్గా నేను మీకు కొన్ని టిప్స్తోని మీకు వీడియోని చూపించబోతున్నాను. మీరు జాగ్రత్తగా ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? రైట్, నీవు తీసుకున్న మెజర్మెంట్స్ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. చూసారుగా, ఇది వచ్చేసి మనకి పొడవు నలభైన్నర ఇంచులు ఉంది. షోల్డర్ వచ్చేసి పదిహేను ముప్పై ఇంచులు ఉంది. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి అంటే చెస్ట్ టైట్గా తీసుకోవడం అనమాట. అంటే నీ మెజర్మెంట్స్ అనేది చెస్ట్ లూజ్ టైట్గా తీసుకోవాలి చెస్ట్ దగ్గర మనకి. ఓకే, చెస్ట్ మీద తీసుకోవాలి. ఓకేనా? ముప్పై తొమ్మిదిన్నర వచ్చింది. అలాగే నడు నడు డౌన్ అనమాట పదిహేను ఇంచులు ఉంది. అంటే షోల్డర్ నుంచి చెస్ట్ కిందికి మనము డౌన్ అనేది తీసుకోవాలి. అంటే నడుముకి ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉందో అక్కడ తీసుకోవాలి. ఈ కొలత అనేది ఇది కరెక్ట్గా తీసుకోకపోతే ఏంటంటే నడుము అనేది కరెక్ట్గా రాదనమాట. అంటే చెస్ట్ పైకా కిందికా ఇంకా కిందికా అనేది ఇబ్బంది అవుతుంది. అయితే మీ నడుము లూజ్ ఎక్కడ ఉందో ఎగ్జాక్ట్గా చెస్ట్ కింద తీసుకోండి. నేను తీసుకుంది అయితే పదిహేను ఇంచులు వచ్చింది. ఓకేనా? తర్వాత నడుము లూజ్, నడుము లూజ్ థర్టీ సెవెన్ ఉందన్నమాట టైట్గా. దీనికి ఎన్ని ఇంచులు యాడ్ చేసుకోవాలి మీకు చెప్తాను. నడుము వచ్చేసి ముప్పై ఏడు ఇంచులు ఉంది. అలాగే కట్స్ డౌన్ అంటే షోల్డర్ నుంచి కట్స్ డౌన్ ఎక్కడ దాకా ఓపెన్ ఉంది అనేది చూసుకోండి. ఇరవై ఒక ఇంచు ఉంది నేను తీసుకుంది. సీట్ లూజ్ వచ్చేసి నలభై ఎనిమిదిన్నర ఉంది, అంటే టైట్గా తీసుకుంది అనమాట. ఇది నలభై ఎనిమిదిన్నర వచ్చింది మనకి. కింద ఇరవై ఆరు ఇంచులు, అంటే మనం రెండు భాగాలు తీస్తాం, ముందు పార్ట్ వరకు తీస్తాం కాబట్టి ఇరవై ఆరు ఇంచులు ఉంది. దీంట్లో ఎన్ని వంతు పెట్టుకోవాలి మీకు క్లియర్ చూపిస్తాను. తర్వాత హ్యాండ్ వచ్చేసి ఐదున్నర ఉంది, హాఫ్ హ్యాండ్స్ అనమాట. లూజ్ వచ్చేసి పదిహేను ఇంచులు ఉంది హ్యాండ్ లూజ్. చంక్ వచ్చేసి మనకి పావు తక్కువ పంతొమ్మిది ఇంచులు ఉందన్నమాట. ఇది వచ్చేసి చంక రౌండ్ మొత్తం పద్దెనిమిది ముప్పై వచ్చింది. Front neck seven, back neck eight inches. ఈ మెజర్మెంట్స్ మనం ఉపయోగించేసి టాప్ కట్ చేద్దాం. ఓకేనా? ఇవన్నీ మెజర్మెంట్స్ అనమాట. దీని ఫస్ట్ పొడవు, తర్వాత షోల్డర్, చెస్ట్, నడుము, నడుము డౌన్, కట్స్, సీటు, ఇవి ఇలా లైన్ ప్రకారం తీసుకోండి. మీకు ఒకవేళ జాగ్రత్తగా చూసినట్టు దీని దీని మన అంటే ఈ లెవెల్లో అంటే ఈ క్రమ సంఖ్యలో మీరు తీసుకున్నట్లయితే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? రైట్. దీనికి ఎంత అంటే ఇప్పుడు చెప్తా చూడండి. షోల్డర్ వచ్చేసి మనకి ఫస్ట్ నాలుగు ఇంచులు తీసేయండి. ఫోర్ మైనస్ ఇంచు కూడా ఎంత ఉంది? పదకొండు ముప్పై ఇంచు వస్తుంది. ఈ పదకొండులో మనం రెండో వంతు పెట్టాలి. రెండో వంతు అంటే మనకి పాయింట్ తక్కువ ఆరు ఇంచులు వస్తుంది. ఇది మనకి షోల్డర్ లెంత్ అనమాట. ఓకేనా? తర్వాత ఈ ముప్పై తొమ్మిదిన్నరలో మనము ప్లస్ నాలుగు ఇంచులు కలపండి. షోల్డర్ మైనస్ నాలుగు తీసేయాలి. ఈ చెస్ట్ వచ్చేసరికి నాలుగు ఇంచులు కలపండి. ఎంత వస్తుంది మనకి? నలభై మూడున్నర వస్తుంది. నలభై మూడున్నర నలభై మూడున్నరలో డివైడెడ్ బై రెండో వంతు, సారీ నాలుగో వంతు, నాలుగో వంతు పెట్టాలి. అంటే ఎంత వస్తుంది మనకి?
పాయింట్ తక్కువ పదకొండు ఇంచులు వస్తుంది. అర్థమవుతుంది కదా? పాయింట్ తక్కువ పదకొండు ఇంచులు, ముప్పై తొమ్మిదిన్నర మనకు అసలు నాలుగు ఇంచులు కలుపుకుంటే నలభై మూడున్నర వస్తుంది. నలభై మూడున్నర నాలుగో వంతు వచ్చేసి పాయింట్ తక్కువ పదకొండు ఇంచులు వస్తుంది. రైట్, ఇది పెద్ద సైజ్ అనమాట, పెద్ద సైజు వారికి. ఓకేనా? నడుము డౌన్ వచ్చేసి పదిహేను, దీన్ని మార్చాల్సిన అవసరం లేదు, ఎంత ఉందో ఆ నుంచి పదిహేను ఇంచులు పెట్టుకోండి. తర్వాత నడుము, నడుము దాన్ని ఖచ్చితంగా మనం నాలుగు ఇంచులు కలపాలి, ప్లస్ నాలుగు is equal to forty one. Forty one divided by four చేస్తే మనకి పది పావు వస్తుంది. ఓకేనా? పది పావు ఇంచులు వస్తుంది. నాలుగు వంతు పది పావు. చెస్ట్ ఏమో పాయింట్ తక్కువ పదకొండు వచ్చింది. నడుము వచ్చేసి మనకి పాయింట్ తక్కువ పది ఇంచులు, నాలుగు వంతు అనమాట. ఓకేనా? కట్స్ డౌన్ ఎంత ఉంది అంత పెట్టేయండి, ఇదేం మాకు మార్పు లేదు. ఇక్కడికి వచ్చేసరికల్లా నలభై ఎనిమిదిన్నర ఉంది. సీట్ చూడండి, సీట్ రౌండ్ సీట్లో వచ్చేసి మన నలభై ఎనిమిదిన్నర కదా, నలభై ఎనిమిదిన్నరకి ప్లస్ నాలుగు ఇంచులు కలపండి, ఎంత వస్తుంది మనకి? నాలుగు ఇంచులు కలిపితే మనకి యాభై రెండున్నర వస్తుంది, అంతే కదా. యాభై రెండున్నర డివైడెడ్ బై ఫోర్ వచ్చేసి మనకి fifty two divided by four చేస్తే మనకి పదమూడు పాయింట్ వన్ వస్తుంది. ఓకేనా? ఇది సీట్ దగ్గర నాలుగో వంతు అనమాట, పదమూడు పాయింట్ వన్ వచ్చేసింది. మన కింద వచ్చేసి మనకి ఇరవై ఆరు ఇంచులు ఉంది, అంటే మన ముందు పార్ట్ వరకు తీసుకున్న కింద వెడల్పు, డ్రెస్ కింద వెడల్పు ఇది మనకి డివైడెడ్ బై రెండో వంతే కదా, అంటే మనం ముందు వైపు తీసుకున్నాం కాబట్టి పదమూడు ఇంచులు. ఓకేనా? క్లియర్. ఇంతవరకు మనము ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ యాడ్ చేశాను? చెస్ట్ లూజు యాడ్ చేశాను, తర్వాత నడుంకి, తర్వాత ఈ సీట్, ఈ మూడింటికి యాడ్ చేసి పెట్టండి. ఓకేనా? క్లియర్. ఇంకా హ్యాండ్, హ్యాండ్ లూజు, చంక. ఈ చంక రౌండ్ ఎంత చంక డౌన్ పెట్టుకోవాలి, భుజాలు జారకుండా ఉండాలంటే డ్రెస్ కూడా అంతే, ఎంత పెట్టుకుంటారు డ్రెస్కి అయితే ఎంత పెడతారు, మీకు క్లియర్గా మీకు వీడియోలు చూపిస్తాను ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. Let start, మనం డ్రెస్ కటింగ్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇది లైనింగ్ తీసుకోండి, రెండు రెండు మూడు మీటర్ల లైనింగ్ అనమాట. ఈ మడతలు మనకి ఫోల్డ్ ఉన్నాయి ఇటు సైడ్ వేయండి, ఓపెన్ ఉన్నాయి అటు సైడ్ వేసుకోండి. ఓకేనా? ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి ఫస్ట్ పొడుగు పెట్టేయండి. పొడుగు మనకి నలభైన్నర ఇంచులు ఉంది, నలభైన్నర ఉంది, నలభైన్నర పెట్టేద్దాం. ఫస్ట్ కింది వైపు మనం తీసేసి రైట్, నేను కింది వైపు కట్ చేశాను, ఎందుకంటే మీకు వీడియోలో ఈ పొడుగు సరిపోవట్లేదు, నీకు వీలైనంత కనిపించేలాగా ట్రై చేస్తాను. చూడండి, మనకు వచ్చేసి పొడవు వచ్చేసి నలభైన్నర ఇంచులు. నేను కింది వైపు కూడా ఇక్కడ పెట్టేస్తున్నా చూడండి, ఇగో ఇక్కడ దాకా వస్తుంది, కనిపిస్తుంది కదా ఇక్కడ వరకు. నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను, ఫార్టీ వన్ పెట్టాను. ఇది పొడుగు కిందికి వెళ్ళిపోతుంది, కింది వైపు మనకు అవసరం లేదు, మీకు పై వైపు ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ వరకు ఇక్కడ నుంచి చూపిస్తాను. ఓకేనా? రైట్, ఫార్టీ వన్ ఒక హాఫ్ ఇంచ్ కలిపి పై ఖర్చు వదిలేసి నలభై ఒకటి పెట్టాను. ఇక్కడ ఒక మార్క్ పెట్టండి.
ఓకేనా? రైట్, మనకి ఈ టేప్ ఏం తీయొద్దు, ఇక ఇంతే ఉంచండి. ఉంచిన తర్వాత చంకడౌను నేను వచ్చేసి ఇక్కడ పద్దెనిమిది ముప్పై ఉంది కాబట్టి పెద్ద సైజ్ అనమాట. పెద్ద సైజ్ అనే వరకల్లా చంకడౌన్ కిందికి పెట్టొద్దు, లూజ్ ఉన్నదని కిందికి రావద్దు. సేమ్ నేను ఎంత ఇస్తున్నానంటే ఆరు ఇంచు ఆరున్నర ఇంచులు చంకడౌన్ పెడుతున్నాను. ఒకవేళ చంక రౌండ్ రాకపోతే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెంచుకోవచ్చు. ఓకేనా? ఇది మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ పెట్టిన తర్వాత మనకి నెక్స్ట్ పెట్టే కొలత ఏంటంటే కట్స్ అన్నమాట. కట్స్ డౌన్ ఎంత ఉంది మనకి? ట్వంటీ వన్ ఉంది. మీకు ట్వంటీ వన్కి పై ఖర్చుతో కొంచెం తీసేసుకొని ట్వంటీ వన్ అండ్ హాఫ్ పెట్టండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి, సరిపోతుంది. ఈ రెండు అయిపోయి ఈ కొలత పెట్టిన తర్వాత ఫస్ట్ బా పొడుగు అయిపోయింది, చంక డౌన్ ఇచ్చాను, ఇక్కడ కట్స్ ఇచ్చాను. ఇప్పుడు నడుం డౌన్ మనకి పదిహేను ఉంది. ఓకేనా? నడుం డౌన్ మనకి పదిహేను ఉంది. ఈ పదిహేను ఇంచులు మనం పైన ఖర్చు పడతాం కదా, ఖర్చు తీసేయండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కిందికి జరపండి. కిందికి జరిపి మనకి పది ఎంత వచ్చింది? మనకి పదిహేను ఇంచులు ఉంది. ఇక్కడ పెట్టండి, పదిహేను ఇంచులు ఇక్కడ పెట్టండి. అంటే పెద్ద సైజు కాబట్టి చెస్ట్ కిందికి నాకు ఇక్కడికి వచ్చింది అనమాట. ఇదే మనము దీన్ని దీన్ని మనం ఇప్పుడు చంక డౌన్ని కట్స్ డౌన్ సెంటర్ పాయింట్ చేసి పెట్టుకుంటే కరెక్ట్ రాదు. ఎందుకంటే వాళ్ళకి చెస్ట్ పెద్దగా ఉండటం వల్ల మనకి చెస్ట్ పైకి ఎక్కే అవకాశం ఉంటుంది, డ్రెస్ అనేది ఖరాబ్ అవుతుంది. అలా కాకుండా మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా తీసుకోండి. ఓకేనా? రైట్, పదిహేను ఇంచులు ఇచ్చాను. అయిపోయిన తర్వాత మనకి కింది వైపు చూడండి, మీకు కింది వైపు అంటే మీకు ఇక్కడ కదా, ఇక్కడ మనకి ఇక్కడ ఎంత ఉంది? ఇరవై ఆరు ఇంచులు ఉంది. ఇరవై ఆరులో మనం రెండు వంతు పెట్టాం కదా, పదమూడు ఇంచులు ఇక్కడ పెట్టండి, థర్టీన్ ఇక్కడ పెట్టండి, సరిపోతుంది. థర్టీన్ పెట్టేసి ఇవన్నీ ప నిక్కచ్చు కొలతలు అనమాట. అంటే మన ఖర్చుకు మనం సరి పక్కన కట్ చేసుకుంటాం. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా. ఇక్కడ ఇచ్చేసాం కదా. రైట్, ఇప్పుడు మనం మార్క్ చేద్దాం. స్ట్రైట్గా మనం డ్రా చేసుకొని మార్క్ చేసుకుందాం. ఇది మన కట్స్, మన సీట్ అనమాట. సీట్ని ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా చూసుకొని ఇక్కడ మార్క్ చేయండి. తర్వాత ఇది నడుంకి, ఇది చెస్ట్ భాగానికి. లైన్స్ వంకర కొట్టద్దు, స్ట్రైట్గా కొట్టుకోండి, నీట్గా వస్తుంది కటింగ్ కూడా. ఓకేనా? రైట్, ఇప్పుడు మనం కొలత పెట్టేద్దాం. మనకి ఎంత ఉంది? పదిహేను ముప్పావులో మైనస్ నాలుగు చేస్తే పదకొండు ముప్పావు, పాయింట్ తక్కువ ఆరు పెట్టేద్దాం. పైన షోల్డర్ పాయింట్ తక్కువ ఆరు ఇంచులు పెట్టేయండి. కింద కూడా సేమ్ పెట్టేయండి. ఇక్కడ మనం పెంచటాలు తగ్గిటాలు ఏం చేయొద్దు. బ్లౌజ్కి అయితే నేను పెంచుతాను, వీటికి ఏం అవసరం లేదు. ఓకేనా? నెక్ వచ్చేసి నేను రెండు రెండు పావు ఇస్తున్నాను. నెక్ వెడల్పు రెండు పావు సరిపోతుంది. అందరూ పెద్ద సైజ్ అనేసరికల్లా షోల్డర్ పెంచేస్తూ ఉంటారు. షోల్డర్ పెంచొద్దు ఎక్కువ. షోల్డర్ పెంచితే అందరూ మొత్తం సరిపోతుంది. మనకి ఈ డ్రెస్ కొంచెం లూజ్ ఉంటుంది కాబట్టి ఆ లూజ్ మనకి రెండు బాల్ సరిపోద్ది అనమాట. బ్లౌజ్ అనేసరికల్లా మనకి బ్లౌజ్ టైట్ ఫిట్టింగ్ ఉంటుంది కాబట్టి షోల్డర్ పెంచుకునే ఇబ్బంది ఉండదు. కానీ డ్రెస్ అయితే పెంచొద్దు. రెండు బావు పెట్టాను. ఇంత పెద్ద సైజ్ అయినా సరే నేను రెండు బావు నెక్ వెడల్పు ఇచ్చాను. కిందికి వచ్చేసరికల్లా పావు తక్కువ మూడు ఇంచులు ఇచ్చాను. ఓకేనా? నెక్ వెడల్పు ఇది. ఇక్కడ మన చెస్ట్లో ఎంత వచ్చింది మనకి? చెస్ట్లో చూసుకోండి ఉందాం, ముప్పై తొమ్మిదిన్నర ఉంది మొత్తం, ప్లస్ నాలుగు ఇంచులు కలిపాను, నలభై మూడున్నర వచ్చింది. డివైడెడ్ బై ఫోర్ చేస్తే మనకి నాలుగు, మన పాయింట్ తక్కువ పదకొండు ఇంచులు వచ్చేసింది. పెట్టేద్దాం. ఇక్కడ పాయింట్ తక్కువ పదకొండు ఇంచులు పెడుతున్నా, ఇక్కడికి వచ్చింది. తర్వాత నడుము కూడా అంతే, నడుము thirty seven plus four forty one divided by పదిం పావు వస్తుంది. ఓకేనా? రైట్. ఇక్కడ పదిం పావు పెట్టండి. నడుము అనమాట ఇది. మీకు ఈ కొలతలతో పర్ఫెక్ట్గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. నీట్గా వస్తుంది. కానీ కొలత మాత్రమే టైట్గా తీసుకోండి. తీసుకొని నాలుగు ఇంచులు యాడ్ చేయండి మూడు భాగాలకి, చెస్ట్ నడుము సీట్కి యాడ్ చేయండి. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి మనకి సీట్ ఎంత ఉంది చూడండి, ఫార్టీ అండ్ హాఫ్ వచ్చింది. Four fifty two and half divided by చేస్తే మనకి పదమూడు పాయింట్ వస్తుంది. రైట్. ఇక్కడ పదమూడు పాయింట్ పెట్టేయండి. మనకి ఇది అనేది పెద్ద సైజు కదా, పర్ఫెక్ట్గా వస్తుంది, ఇబ్బంది ఉండదు, నీట్గా ఉంటుంది, షేప్ వస్తుంది, ప్లస్ మనకి నీట్గా సరిపోతుంది అనమాట. ఈ లైన్ మన కింద కలిపాం కదా, ఈ కట్ నుంచి కింది లైన్కి మీరు లైన్ ఇవ్వండి. మీకు కనిపిస్తుంది కదా చూడండి, ఇక్కడ వరకు నేను కింది వరకు లైన్ కొట్టేశాను. ఇది కట్స్ అనమాట. ఓకేనా? కనిపిస్తుందా? ఇక్కడ వరకు ఇచ్చాను. రైట్. ఇది అయిపోయింది కదా. మనకి ఇప్పుడు ఈ మిగతా లైన్ చేసేద్దాం. మన షోల్డర్ కాడ ఈ లైన్ ఉంది కదా, ఇది తీసేద్దాం. ఇట్లా ఏ డ్రెస్కైనా ఇంతేనండి. మీకు స్మాల్ సైజ్ అయినా మీడియం సైజ్ అయినా, కాకపోతే ఏంటంటే మెజర్మెంట్స్ మారుతాయి, చంక డౌన్ మారుతుంది. నేను చంక డౌన్ ఎంత పెట్టుకోవాలో మీకు ఒకవేళ మీరు కట్ చేసుకోవాలనుకున్నప్పుడు సైజ్ చెప్తే మీకు ఎంత పెట్టాలన్నది మీకు చూపిస్తాను. లేకపోతే నాకు వీలుంటే మీకు చిన్న సైజు అయినా కటింగ్ చూపించే ఏర్పాటు నేను చేస్తాను. ఓకేనా? ఇలా షేప్ చేసుకొని ఇటు సైడ్ ఈ లెవెల్లో ఈ కర్వ్డ్ షేప్ ఇటు వచ్చేలా గీసుకోండి. ఇక్కడ చెస్ట్ అనేది జాగ్రత్త నీట్గా సరిపోను వస్తుందన్నమాట. ఈ టైప్లో వేసుకుంటే మార్కింగ్ మీరు అనేది చూడండి వేసాను. తర్వాత మనం ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా మనకు లోపలికి రావాలనుకుంటే ఒక పాదం మనం ఇలా పెట్టండి, ఇంకా నీట్గా షేప్ అనేది ముడత లేకుండా పర్ఫెక్ట్ బాడీ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా? రైట్. నేను ఈ కార్నర్లో నుంచి పావుతక్కువ రెండు ఇంచులు ఇస్తున్నాను. చూడండి ఎగ్జాక్ట్గా గమనించండి, ఇక్కడ పావుతక్కువ రెండు ఇంచులు ఇక్కడ కార్నర్ పెట్టాను అనమాట. ఇక్కడ నుంచి మనము ఈ నుంచి మనం షేప్ ఇచ్చేద్దాం. చంక రౌండ్ అని మనం ఇక్కడ నుంచి కొలుద్దాం అనమాట. మనకి ఎంత ఉంది చంక? పద్దెనిమిది ముప్పై ఉంది. అంటే పద్దెనిమిది ముప్పై అంటే మనకి రెండో వంతు వచ్చేసి పాయింట్ తక్కువ తొమ్మిదిన్నర, ఒక పాయింట్ తక్కువ తొమ్మిదిన్నర ఇంచులు రావాలి. కొలుద్దాం.
చూడండి మీకు అర్థమవుతుంది. చూడండి నేను కరెక్ట్ పెట్టాను. మాక్సిమం ఇప్పుడు పెద్దగా ఉందని సెవెన్ కానీ అట్లా పెంచుతుంటారు, అవసరం ఉండదు. మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు క్లియర్గా మనకి పాయింట్ తక్కువ తొమ్మిదిన్నర రావాలి కదా. నేను చూడండి ఎగ్జాక్ట్గా నేను గీసిన దాని ప్రకారమే కొలుస్తున్నాను చూడండి. చూసారు కదా, ఎగ్జాక్ట్గా పాయింట్ తక్కువ తొమ్మిదిన్నర వచ్చేసింది. ఇలా ఇలా పర్ఫెక్ట్గా వేసుకోవాలి. రైట్, మనం కట్ చేసేద్దాం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు మార్కింగ్ కనిపిస్తుంది చూడండి. పెద్ద సైజు వారికి ఇలా పెట్టుకోండి మెజర్మెంట్స్. ఇక్కడ మీకు షేప్ చూడండి, షేప్ వస్తుంది అనమాట. కొంతమంది ఏంటంటే మనకి మెజర్మెంట్స్ పెట్టుకుంటే స్ట్రైట్గా వేసేస్తారు, అప్పుడు అందంగా కనిపించే డ్రెస్ అనేది. ప్లస్ లూజ్ బాగా ఉంటుంది. ఈ మెజర్మెంట్స్ అంటే టైట్ ఏమి ఉండదండి, ఎందుకంటే మనం టైట్ ఫిట్టింగ్ తీసుకొని నాలుగు ఇంచులు యాడ్ చేసాం అనమాట. యాడ్ చేసినా కానీ మనకి షేప్ అనేది వస్తుంది చూడండి. ఎంత సైజు ఎంత పెద్దగా ఉన్నా బొద్దుగా ఉన్నా కానీ నో ప్రాబ్లం అనమాట. చాలా సింపుల్గా నీట్గా కనిపిస్తుంది. వేసుకుంటే నీట్గా డ్రెస్ కనిపిస్తుంది, మీకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, షేప్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. మీ విధంగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మీకు ఈ కటింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. మీకు రిప్లై ఖచ్చితంగా నేను పెడతాను. మీ డౌట్స్ అన్ని మీకు క్లియర్ చేయడానికి నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? కట్ చేసేద్దాం. దీని పక్క నుంచి మనము ఒక ఇంచున్నర గ్యాప్లో కానీ రెండు ఇంచుల గ్యాప్లో మీ ఇష్టం, అది ఖర్చుని బట్టి. నేనైతే ఒక ఇంచున్నర గ్యాప్లో తీస్తున్నాను. కట్స్ కాడికి వచ్చేసరికల్లా మనము రెండు ఇంచులు అవసరం లేదు, ఒక ఇంచు మన కట్స్ కట్స్ మలవడం కోసం ఒక ఇంచు సరిపోతుంది. ఇలా ఇంచు దూరంలో కట్ చేసేయండి. ఓకేనా? ఇలా వచ్చేసింది కింది వరకు ఇలాగా. ఇక్కడ ఇక్కడ ఒక టక్స్ పెట్టేయండి, ఇక్కడ ఒకటి పెట్టండి, ఇక్కడ పెట్టండి. మనకి పెద్ద సైజ్ అయినా సరే భయపడాల్సిన పని లేదని, కుదరదని అట్లాంటిది ఏమి ఉండదు. మీరు నేను చెప్పిన ఫార్ములా ఉపయోగించి మీరు ఎంత పెద్ద సైజు డ్రెస్ అయినా మీరు ఈ టైప్లో మీరు కట్ చేసినట్లయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మనం ఇది రౌండ్ అనేది మనం ఖచ్చితంగా సిక్స్ అండ్ హాఫ్ ఇచ్చాను. ఒకవేళ మేబీ ఇంకా మీకు పంతొమ్మిది కానీ ఒకవేళ పంతొమ్మిదిన్నర కానీ వచ్చుంటే సిక్స్ అండ్ హాఫే ఉంటుంది. లేదంటే ఇంకొక పావించు సరిపోద్ది. ఒక పావించు మీరు కిందికి పెట్టేసుకోవచ్చు అనమాట, ఇబ్బంది ఉండదు. ఓకేనా? రైట్, దీనికి మనం ఒక పావించు లోసంక తీసేద్దాం.
ఎక్కువ లోపలికి అవసరం లేదు, జస్ట్ ఒక పావు ఇంచు మంది ఇలా తీసేయండి లో సంఖ కోసం. ఇలా తీసేసి మనం ఇక్కడ తీసాం కాబట్టి మనం ఇక్కడ జస్ట్ మనం పెరిగిద్ది కాబట్టి ఒక పావు ఇంచు ఇట్లా మీరు కట్ లేపేసేయండి దీన్ని ఇట్లాగా లేపేసి మళ్ళీ ఒకసారి చంక చూసుకోండి ఎంత రౌండ్ వస్తుంది ఏందనేది క్లియర్గా ఇట్లా చూస్తే మీకు తెలిసిపోతుంది. ఎగ్జాక్ట్గా పాయింట్ తక్కువ తొమ్మిదిన్నర వచ్చేసింది. రైట్, మనం ఇప్పుడు నెక్ మార్క్ వేసేద్దాం. నెక్ మనకి ముందు సెవెన్ కాబట్టి సెవెన్ ఈ నుంచి ఒక హాఫ్ ఇంచు మనం పైన పావు ఇంచు తీసేస్తాం కాబట్టి ఏడు పావు ఇంచులు పెట్టండి, సరిపోద్ది. ఇది ఫ్రంట్కి అయిపోద్ది. ఇదేమో బ్యాక్ కాబట్టి బ్యాక్ ఎంత ఉంది మనకి ఎయిట్ ఇంచెస్ ఉంది. ఎయిట్ అంటే ఇది కూడా సేమ్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెడితే సరిపోద్ది. జస్ట్ మనం అది ఒక షోల్డర్ దాట ఉంటాం లేపుతాం కదా పైన, దానికోసం ఎక్స్ట్రా ఇచ్చాను. ఇక్కడ రెండు బావు పెట్టండి. బ్యాక్ సైడ్ కాబట్టి ఒక త్రీ ఇంచెస్ ఇవ్వండి అడలు సరిపోతుంది. ఫ్రంట్ అంత ఇవ్వలేదు నేను, బ్యాక్ అయితే ఇచ్చాను. ఓకేనా? రైట్, మనం ఇక్కడ ఒక రోడ్ స్కేల్తోని ఇలా మార్క్ తీసేసుకొని రౌండ్ కట్ చేసుకుందాం. ఇక్కడ సేమ్ ఇలాగా వచ్చేసింది కదా. ఇక్కడ నెక్ మనం డ్రా చేసుకుందాం, అయిపోయింది. మనం కటింగ్ చేసేద్దాం నీట్గా. రైట్, తీసేసి ఇక్కడ లైట్గా ఒక పాదం మందం తీసేయండి అంతే, జస్ట్ ఇలాగా తీసేస్తే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్, షోల్డర్ జారడం ఇట్లాంటిది ఏమి ఉండదు. చూసారా, ఎనిమిది ఇంచులు పర్ఫెక్ట్గా వచ్చేసింది. రైట్, ఇక్కడ కూడా మన ఇష్టం అండి, మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ మీరు తీసేసుకోవచ్చు. నేనైతే స్టార్ నెక్ ఇచ్చేస్తున్నా. పెద్ద సైజు వారు కాబట్టి సింపుల్ నెక్సే బాగుంటుంది అన్నమాట. ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ టైప్ నెక్లు వేసుకుంటేనే బాగుంటుంది. రైట్, ఓకేనా? ఇలాగా అర్థమైంది కదా. మనకి నెక్ కూడా ఫ్రంట్ నెక్ కూడా పర్ఫెక్ట్గా సెవెన్ ఇంచెస్ వచ్చేసింది, కనిపిస్తుంది కదా మీకు. రైట్, నెక్ మనకి రెండు బాగుంటుంది పైన.
ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేసాను. మీకు ఇంతవరకు అర్థమైంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడు, మనకి ఇక్కడ పదమూడు పాయింట్ పెట్టాము, ఇక్కడ వచ్చేసరికి పది పావు పెట్టాము. ఓకేనా, ఇక్కడ వచ్చేసరికి మనకు పాయింట్ తక్కువ పదకొండు పెట్టాము. మీకు ఇది అర్థమైంది కదా. ఇది చంక డౌన్, చంక డౌన్ ఆరున్నర పెట్టాను, చంక లూజ్ పాయింట్ తక్కువ తొమ్మిదిన్నర పెట్టాను క్లియర్గా. ఓకే రైట్, ఇది అయిపోయింది. మనకు వచ్చేసి హ్యాండ్, హ్యాండ్ సేమ్ మనం బ్లౌజులు తీసుకుని బ్లౌజ్ తీస్తాం కదా, ఆ టైప్లో తీసుకున్నా నో ప్రాబ్లం, బాగుంటుంది. మీకు ఇది కూడా ఎలా తీయాలో మీకు క్లియర్ మీకు చూపిస్తే క్లియర్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఉంచేసి చేయి పొడుగు ఎంత ఉంది మనకి చూద్దాం. చేయి పొడుగు వచ్చేసి మనకి హ్యాండ్ ఫైవ్ అండ్ హాఫ్ పొడుగు ఉంది, పదిహేను ఇంచులు లూజ్ ఉంది. ఓకే, ఐదున్నర ఉంది కాబట్టి ఆరు ఇంచులు ఒక హాఫ్ ఇంచు కలుపుకొని ఖర్చు పెట్టేసి పెట్టేయండి. నేనైతే మూడు పావు ఇస్తున్నాను డౌన్, హాఫ్ హ్యాండ్స్కి మూడు పావు పెట్టాను. మీకు మార్క్ రాసేసి ఇలాగా వేసిన తర్వాత మనకి ఎప్పట్లాగానే రెండు ఇంచులు పెట్టేయండి. ఇక్కడ నుంచి పాయింట్ తక్కువ తొమ్మిదిన్నర చూడండి, ఇట్లా క్రాస్లో చూసి ఇక్కడ మార్క్ పెట్టేయండి. చేయి లూజ్ పదిహేను, ఇక్కడ ఏడున్నర. ఓకేనా, ఈ నుంచి డ్రా చేసుకొని ఇలా తీయండి. చాలా ఈజీ అండి. మీరు నేను చెప్పినట్లుగా, నేను కట్ చేసినట్లుగా మీరు కట్ చేసి మీరు డ్రెస్ స్టిచ్ చేసి నాకు చెప్పండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా, రైట్. మనం ఇప్పుడు లో సంఖ్య తీసేద్దాం. చూసారు నేను ఎట్లా తీస్తున్నానో ఎగ్జాక్ట్గా అలా తీసేసేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఈ టైప్ నేను డ్రెస్సులు కుడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా బాగా నీట్గా కుదురుతాయి. నేను చెప్పిన ఫార్ములా ఉపయోగించేసి మీరు ట్రై చేసి చెప్పండి. ఫస్ట్ మీరు ఒకవేళ మీకు భయం భయం అనిపిస్తే మీరు ఫ్రెండ్స్కి కానీ మీ రిలేషన్స్లో ఎవరికన్నా మీరు కుట్టి చూడండి ఫస్ట్. ఓకేనా, ఒక మామూలు డ్రెస్ మీద మీరు ట్రై చేసి చూడండి, అయినా పర్ఫెక్ట్గా వస్తుంది, నో ప్రాబ్లం. ఇదే మెజర్మెంట్ తీసుకోండి. కాకపోతే మెజర్మెంట్స్ అనేది వీలు పడితే ఒకరు నేను చూపిస్తాను అది ఎలా తీసుకోవాలన్నది. కానీ కాకపోతే మీకు తెలిసే ఉంటుంది కదా, షోల్డర్ తీసుకోవచ్చు, చెస్ట్ లూజ్ అంటే ఏం లేదు, చెస్ట్ మీద మంచిగా టైట్గా పెట్టి తీసుకోవడం ఏం లేదు. నడుం దగ్గర సీట్ దగ్గర చెస్ట్ కాడ టైట్ తీసుకోండి అంతే, మీరు చేసేది ఏమి ఉండదు. మిగతా వాటికి మనం నాలుగు ఇంచులు యాడ్ చేసి నాలుగో వంతు పెట్టేస్తే డ్రెస్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా friends, thank you for watching.